తెలుగు సాహిత్య సినీ రంగాలలో ముళ్ళపూడి వెంకటరమణ విజయవిహార గాథ ఇంతటితో ముగియలేదు. ముక్కోతి కొమ్మచ్చిలో ప్రస్తావనకు రాని సినిమాలు, రచనలు ఇంకా ఎన్నో ఉన్నాయి. పెళ్ళికొడుకు, రాంబంటు, రాధాగోపాలం, సుందరకాండ ఇవన్నీ విడుదల కాగా రమణ చివరి రచన శ్రీరామరాజ్యం ప్రస్తుతం బాపుగారి దర్శకత్వంలో రూపుదిద్దుకుంటోంది. రామభక్తుడు, బాలబంధువు అయిన రమణ చివరి రచన రామాయణంలోని లవకుశల ఘట్టానికి చలనచిత్ర రూపం కావటం బహుశా భగవత్ సంకల్పం కావచ్చు. మే 2010లో తన ఆత్మకథకు విరామమిచ్చి విరామ చిహ్నాన్ని పెట్టి రామకథకు శ్రీకారం చుట్టిన రమణ ఆ రచన తరువాత తన కథను కొనసాగిద్దామనుకున్నారు. కానీ రామచంద్రుడి పథకాలు వేరే ఉన్నట్లుగా ఉన్నాయి. తన కథే రమణ హంసగీతం కావాలన్న ఆశతో స్వల్ప అస్వస్థ సాకు పెట్టి 2011 ఫిబ్రవరి 24న తన వద్దకు పిలిపించుకున్నాడు. తన పాఠకులకు, పత్రికారంగ సినీరంగ సహచరులకు, మిత్రులకు రమణ అంటే బహుముఖీన ప్రజ్ఞ వెలువరిస్తూనే ఆహ్లాదకర హాస్యానికి చిరునామాగా మారిన ఒక రచయిత, నిజాన్ని నిర్భీతిగా చమత్కారంగా చెప్పగల ఒక పాత్రికేయుడు, ఉత్తమాభిరుచి, మాటపై నిలబడే నిబద్ధత మేళవించిన నిర్మాత, నిజాయితీకి నిలిచి అవసరానికి ఆదుకున్న వాణ్ణి వెతికి వెంటాడి మరీ రుణ విముక్తుడైన వ్యాపారవేత్త, ఏవేళ పలకరించినా నీకోసం నేనున్నాననే ధీమానిస్తూ సంపదను సరదాను పంచుకునే స్నేహశీలి. ఇక కుటుంబానికి రమణ అంటే ఎటువంటి పరిస్థితుల్లోనూ చెక్కు చెదరని ధైర్యంతో నిరంతర ఆశాభావం మాలో నింపుతూ మా కోసం ఆరాటపడుతూనే నవ్వుతూ నవ్వులు పూయిస్తూ వాత్సల్యం కురిపిస్తూ నిలిచిన కొండంత అండ. ఇక తనతో పాటు దశాబ్దాలు సహచరుడుగా ఉండి అపురూప స్నేహానికి నిర్వచనమైన సుందర ద్వంద్వ సమాసంలో పూర్వభాగంగా తన అక్షరాలను చిత్రాలుగా దృశ్యకావ్యాలుగా మలచి ఆఖరి క్షణాల వరకు అండగా నిలిచిన అపూర్వ సహోదరుడికి సారథి, సచివుడు, వీరాభిమాని, ఆత్మబంధువు. ఆయనకు అత్యంత ఇష్టమైన కొటేషన్ను ఆయనకే అన్వయించి చెబితే ముళ్ళపూడి ఇక లేరు, ముళ్ళపూడి జిందాబాద్. అవును, తెలుగు భాష ఉన్నంతకాలం ఆయనను స్ఫూర్తిగా తీసుకుని రచనలు సాగించేవారు ఉన్నంతకాలం ముళ్ళపూడి రమణీయం, చివరి పేజీ లేని ఓ కావ్యం. అనురాధ, ముళ్ళపూడి వెంకటరమణ గారి కుమార్తె.